ఇప్పుడు మనం అన్న కన్నా తమ్ముడు పెద్ద అనే కథ విందాం. ఒక బేతాళ కథ. పట్టుదలను విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని భుజాన వేసుకుని మౌనంగా వెనుతిరిగి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు ఇలా అన్నట్ట. ఏమని? రాజా, నీకున్నంత ఓపిక విద్యార్థులకుంటే ఎంత బాగుండేది. ఈ సంవత్సరం చదివింది వచ్చే సంవత్సరం మర్చిపోవటం, భారతదేశానికి మధ్యనున్న పర్వతాలు ఏమిటో 10వ తరగతిలో గుర్తుండకపోవటం కొందరు విద్యార్థుల స్థితి అనుకుంటే దుఃఖం కలుగుతోంది. ఆలోచన అనుభవం కలిగిస్తే కలిగేది జ్ఞానం. జ్ఞానానికి హద్దులు లేవని నిరూపించిన అటువంటి యువకుడి కథ చెప్తాను విను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఓరుగల్లు సమీపంలో నాగరాజు అనేటటువంటి ఒక బీద యువకుడు ఉండేవాడు. అతడు జయలక్ష్మి అనే అమ్మాయిని ప్రేమించాడు. ధనవంతుడైన లక్ష్మి తండ్రికి తన అల్లుడు గొప్ప జ్ఞానం కలవాడై ఉండాలనేది ఒక కోరిక ఆయనకి. అందుకని బీదవాడైనా సరే తన ప్రశ్నలకు సరైన సమాధానం చెబితే అతన్ని అల్లుణ్ణి చేసుకోవటానికి ఎటువంటి అభ్యంతరము లేదు అని అన్నాడు. మరి నాగరాజు ఆ షరతుకు ఒప్పుకున్నాడు. నీకు నచ్చిన ఒక అక్షరం చెప్పు అన్నాడు పిల్ల తండ్రి రంగడు. జ అన్నాడు నాగరాజు ప్రియురాలు జయలక్ష్మి పేరులో మొదటి అక్షరం కలుపుతూ. అయితే జన్మదినాల మీద ప్రశ్నలు అడుగుతాను చెప్పు. నా కూతురు కేవలం ఒక జన్మదినమే జరుపుకుంది. చూస్తే నువ్వు చాలా పేదవాళ్లా కనపడుతున్నావు. నిజాయితీగా చెప్పు, ఇప్పటికీ నువ్వెన్ని జన్మదినాలు జరుపుకున్నావు అని అడిగాడు. నేను కూడా ఒకటే జరుపుకున్నాను, మిగతావన్నీ దాని తాలూకా వార్షికోత్సవాలు మాత్రమే అన్నాడు నాగరాజు. రంగడు సంబరపడిపోతూ సంతోషం తెలుపుతూ, బాగా చెప్పావు, నాకు నచ్చావు. మరో ప్రశ్న, నా పెద్ద కొడుకు రెండోవాడు 6 గంటల తేడాతో పుట్టిన కవలలు. పెద్దవాడు నిన్న పుట్టినరోజు చేసుకున్నాడు, రెండోవాడు రేపు చేసుకుంటాడు. అదెలా జరుగుతుంది అని ప్రశ్నించాడు. పెద్దవాడు ఫిబ్రవరి 28న పుట్టుంటాడు. ఆ తర్వాత వాడు మరుసటి రోజున అంటే మార్చి 1న పుట్టుంటాడు. అది లీపు సంవత్సరం కాబట్టి మధ్యలో ఫిబ్రవరి 29 కూడా ఉంటుంది కాబట్టి రేపు మార్చి 1న చిన్నవాడు జరుపుకుంటాడు. అద్భుతంగా చెప్పావు. అయితే నాకు కాబోయే అల్లుడికి ఈ తెలివితేటలు సరిపోవు, ఇంకా కావాలి. చాలా క్లిష్టమైన ఆఖరి ప్రశ్న అని చెప్పని ఆఖరి ప్రశ్న అడగటానికి ఆయన సమాయత్తమవుతున్నాడు. మరి ఆ ఆఖరి ప్రశ్న ఏమిటో మనం కాసేపట్లో విందాం. Thank you.